Welcome to comradetv telugu news channel. ప్రతినిధి ఒంటె రమేష్ చంద్ర, పరకాల. పరకాల పట్టణంలో నెలకొన్న సమస్యల పరిష్కారానికి డిమాండ్ చేస్తూ బీజేపీ ఆధ్వర్యంలో పాత మున్సిపాలిటీ కార్యాలయం ఎదుట నిరసన కార్యక్రమం నిర్వహించారు. పరకాల పట్టణం బీజేపీ అధ్యక్షుడు గాజుల నిరంజన్ ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమానికి బీజేపీ ఎమ్మెల్యే అభ్యర్థి డాక్టర్ పగడాల కాళీప్రసాదరావు, రాష్ట్ర కార్యవర్గ సభ్యులు డాక్టర్ సిరంగి సంతోష్ కుమార్, కాచంగుండు ప్రసాద్ ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా డాక్టర్ కాళీప్రసాదరావు మాట్లాడుతూ పరకాల అభివృద్ధిని బీఆర్ఎస్, కాంగ్రెస్ పార్టీలు నిర్లక్ష్యం చేశాయని విమర్శించారు. గతంలో బీఆర్ఎస్ ఎమ్మెల్యే చల్లా ధర్మారెడ్డి కమిషన్ల కోసం పనులు ప్రారంభించారని, ప్రస్తుతం కాంగ్రెస్ ఎమ్మెల్యే రేవూరి ప్రకాష్ రెడ్డి కమిషన్ రాకపోవడంతో అభివృద్ధి పనులు పట్టించుకోవడం లేదని ఆరోపించారు. పరకాల పట్టణం టూలెట్ బోర్డుల పరిస్థితి దయనీయంగా మారిందని, వ్యాపారాలు లేక వ్యాపారస్తులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారని తెలిపారు. రాష్ట్రంలో కొత్త జిల్లాల ఏర్పాటు ఉద్యమం జరిగిన సమయంలో అప్పటి ఎమ్మెల్యే విదేశీ పర్యటనలో మునిగిపోయారని ఎద్దేవా చేశారు. ప్రస్తుతం జిల్లా పునరుద్ధరణపై కాంగ్రెస్ ప్రభుత్వం చర్యలు చేపడుతున్న పరకాల అమరవీరుల జిల్లా మెడికల్ కాలేజ్ తీసుకురావడంలో ఎమ్మెల్యే విఫలమయ్యారని విమర్శించారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఈ అంశాలపై స్పందించకపోతే ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేయాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో చందుపట్ల రాజేందర్ రెడ్డి, అర్పిత్ జంత్లాల్, దేవునూరి మేఘనాథ్, కొలనుపాక భద్రయ్య, బెజ్జంకి పూర్ణాచారి, ఎర్రరామన్న, సంగ పురుషోత్తం, దగ్గు విజేందర్రావు, కుక్కల విజయ్, బాసాని సోమరాజు, ఎరకల దివాకర్, నాగెల్లి రంజిత్, రూరల్ అధ్యక్షుడు కాసగాని రాజ్ కుమార్, పాలకుర్తి తిరుపతి, సల్పల సురేష్, పైండ్ల రజిత్, వెలిశెట్టి శారద, వేముల సదారాణి, దంచనాదుల సత్యనారాయణ, పావుశెట్టి శ్రీనివాస్, దుబాసి కృష్ణప్రసాద్, కక్కురాజు, బూత్ అధ్యక్షులు ఆకుల శ్రీధర్, సాదా మధుకర్, కృపేందర్ రెడ్డి, మురారి నర్సింగ్, ముత్యాల దేవేందర్, దామ సతీష్, సంగ నరేష్, తడక విక్రమ్, బీరం రాజిరెడ్డి, దాసరి వెంకటేశ్వర్లు, చంద్రమోహన్, పల్లెబోయిన భద్రయ్య, గునిగంటి రఘుపతి తదితరులు పాల్గొన్నారు.